We miss you Sridevi.
మానవ,
ఏం తింగరా?
యుక్తాద బాధను ఆపుకోలేకున్నాను. నీ ఇంట నిక్కరముగా అమృతము లేదా?
అమృతమేనా? ఉంది. అక్కడ వంటగదిలో బోర్లించే గిన్నె ఉంది, దాని నిండా అమృతం ఉంది. పోయి తాగు పో. ఆ అమృతం కావాలంటే ఆ అమృతం ఏమనుకున్నారు? నా ఇల్లు ఏమైనా అమృతం ఫ్యాక్టరీ అనుకున్నాను? భలే దొరుకుతారు రాబాయ్, నాకు కూడా ఎడికెళ్ళి దొరుకుతారో తెలియదు కానీ. అమ్మో ఏదో ఆలోచిస్తుంది.
ఈ మానవునితో అచ్చిక పుచ్చికలాడుకుని మచ్చిక చేసుకుని అంగురీకము సంగ్రహించదను.
ఓకే. అబ్బా దా దా ఇక్కడ చిరునమ్మా, దా చూసుకుందాం దా. ఏ చి, నువ్వేంటి నా పక్కన చేరావు? లే, దూరంగా పడుకో.
మానవ, నేను నీ పక్కన ఈ విధముగా శయనించి, ఈ విధముగా నిన్ను ఆనుకుని, ఈ విధముగా నీ వామహస్తమును నా దక్షిణ హస్తమునందుకుని, ఈ విధముగా నీ హస్తమును నురుముచూ
ఆ బచ్చా. ఏ ముందు చేతి మందేమైనా తాగి బాగా కిక్కిక్కిందా? తిక్కి తిక్కిగా మాట్లాడుతున్నావు. ముందు ఇక్కడి నుంచి లేచి అక్కడ పో పో.
అచట ఎలా శయనించదు మానవ? నీ వామహస్తమే
ఇదిగో నువ్వు ఇలా అస్తం గిస్తం అంటూ పార్టీ గురించి మాట్లాడొద్దు, సరేనా? ఊసలు కదిలిపోతే ముందు ఇక్కడి నుంచి లే, అక్కడ పో.
కలకంట కన్నీరు పిండిన కనికరము లేదు ఈ కఠిన మానవ జాతికి.
అబ్బా ఏమది? ఏమంటివి ఏమంటివి? నాకు కనికరం లేదా? ఎలా ఉండవాలి? నేనెవరనుకుంచుంటివి? పరమనిష్టాగరిష్ఠుడు, దుష్ట శిక్షకుడు, శిష్ట రక్షకుడైన మారుతి మానస పుత్రుణ్ణి, అకుంఠిత భక్త తోడైన వాయునందని ప్రియ శిష్యుణ్ణి, పరమ భక్తుణ్ణి నీ వాత్సల్యత్వం చల్లించి ఆ చాపను ఆశ్రయించి ఆ మూల శయనించు. <laughs> చూడు బుచ్చి, మనం కూడా చిన్నప్పుడు చాలా పౌరాణిక నాటకాలు ఆడాం. నటనలో మనకున్న పేరేంటో తెలుసా? మెగాస్టార్. ఆ గది కాబట్టి మనతో పెట్టుకోకు, పోజులు కదిలిపోతాయి. లే, ఇక్కడి నుంచి లేచి ఆ మూల పడుకో పో. పా.
రాక ఇక్కడ పడుకో.
అసలే చిరాగ్గా ఉంది, నిద్రలా పాడు చేసింది. Please join.